అపవాదిని ఎదిరించాలి అంటే ప్రార్థనలో వాక్యము తెలియాలి. స్తోత్రం కలుగునుగాక. చెప్పండి, ఏం తెలియాలంట? ముసలోళ్ళకి ఏం తెలియాలి? నీ పిల్ల పిల్ల తరములను చూచుదువు గాక. హల్లెలూయా. నీ పిల్లలను నేను పోషించదనన్న వాగ్దానము నీకు తెలియాలి. ఏది ఎంత మాత్రము నీకు హాని చేయదన్న వాగ్దానము నీకు తెలియాలి. హల్లెలూయా. నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదన్న వాగ్దానము నీకు తెలియాలి. నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతను దయచేస్తాడని వాగ్దానము నీకు తెలియాలి. చివరి కూడా చెప్తున్నా, దేవుడు పిల్లలమన్న వాగ్దానము మనకు తెలియాలి. హల్లెలూయా. సైతాను గడు వస్తే నేను ఎవరినో తెలుసా? దేవుడి బిడ్డనని నువ్వు చెప్పగలగాలి. నీకు శ్రమలు శోధనలు వస్తుంటే నీ దేవుడి బిడ్డనని నువ్వు చెప్పగలగాలి. అంటాడు కదా యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనంలో, ఎందరైతే ఆయన అంగీకరిస్తారో వాళ్ళందరినీ కూడా దేవుడు పిల్లలుగా ఆయన అంగీకరిస్తాడు. స్తోత్రం కలుగును గాక. చెప్పండి, నువ్వెవరు? ఆయన రక్తమందు కడగబడిన ఆయన కుమార్తెని, ఆయన కుమారుణ్ణి. ఎవరమ్మా నువ్వు? హల్లెలూయా. కాబట్టి అపవాదిని ఎదిరించాలి అంటే నీకు వాగ్దానాలు తెలియాలి. ప్రార్థనలో ఆత్మ ఖడ్గము నీకు తెలియాలి. సైతాన పో పో అంటే అది పోదు. హల్లెలూయా.